నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో సోమవారం టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దొడ్డి తాతారావు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మాజీ చీఫ్ విప్ పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అన్ని రంగాలతో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిందని, కాంగ్రెస్ మాటల కోరు ప్రభుత్వం అని, రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, అప్పుల రాష్ట్రంగా తయారు చేశారని, తెలంగాణ రాష్ట్రం పోరాటాలతో స్వరాష్ట్రం తెచ్చుకున్నదని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్న మాటలకు స్పందిస్తూ రేగా కాంతారావు మాట్లాడుతూ గురుకులాలను నిలబెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం అని, విద్యా వ్యవస్థను కేజీ నుండి పీజీ వరకు తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం అని, జిల్లాలకు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని, కాంగ్రెస్ ప్రభుత్వం స్కాలర్షిప్లు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుందని ప్రజలను గమనిస్తున్నారని, స్థానిక ఎన్నికల్లో ప్రజల కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా ఓడిస్తారని ఈ సందర్భంగా అన్నారు.
సర్వనాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అనేటువంటి ఎవరైతే అంటారో వారి నోటికి మొక్కాలి. ఎందుకంటే పివి నరసింహరావు గారి టైంలో రీజియన్కి ఒక కాలేజ్ వచ్చి స్కూల్ పెట్టినప్పుడు గురుకులాలు రాయలసీమ కోటి, ఆంధ్ర కోటి, తెలంగాణ కోటి, ఊహో ఏమొచ్చినాయా మనకు అనుకున్నాం గురుకులాలు. కానీ ఈరోజు ప్రతి వర్గానికి, వెనకబడినటువంటి ప్రతి వర్గానికి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరికీ కూడా సమాన ప్రాతిపదిక మీద గురుకులాలు ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ పార్టీ. మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఎస్సీలకి యూనివర్సిటీ ఏర్పాటు చేసింది సంగారెడ్డిలో బీఆర్ఎస్ పార్టీ. ఎస్టీలకి ఎల్బీ నగర్లో యూనివర్సిటీ ఏర్పాటు చేసింది, లా కాలేజీలు ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఎన్ని యూనివర్సిటీలు ఏర్పాటు చేయలేదు? బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు కల్పించింది. వెనకబడినటువంటి వర్గాలకు అవకాశాలు లేక పాపం వాళ్ళు వెనకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ఇంత గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తే ఇవాళ ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో విషయం ఎట్లా వస్తూ ఉన్నదో అర్థం కానటువంటి పరిస్థితి. పిల్లలందరూ ఆగమ్యగోచరంగా పిల్లలు మేము అసలు ఎక్కడంటే ఒక భూతం అది గురుకులాలలో పోవాలంటే భయపడి పారిపోయేటట్టు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ పనిచేసింది ఆనాడు 10 సంవత్సరాలు కూడా ఎక్కడ లేని విధంగా ప్రతి నియోజకవర్గానికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి గురుకులాలు ఏర్పాటు చేసి గురుకులాలు చదివినటువంటి పిల్లల టాలెంట్ని కిలిమంజారో లాంటి పర్వత శిఖరాలను కూడా అధిరోహించినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ ఏం చేస్తూ ఉన్నారంటే ఆ పిల్లల భవిష్యత్తు ముందుకు పోతా ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పిల్లలు తయారు చేసి వీళ్ళందరూ కూడా విదేశీ విద్య కోసం కూడా అంబేద్కర్ ఓవర్సీస్ కానీ పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్లు పెట్టి 20 లక్షల రూపాయలు ఇచ్చి ఇతర దేశాలకు పంపించి విద్యను అభ్యసించేటువంటి పిల్లల భవిష్యత్తు ఇవాళ అంధకారంలోకి పోయింది. వాళ్ళ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు. అందుకని కాంగ్రెస్ పార్టీ ఎందాక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మూలాలనే దెబ్బతీయాలి, అసలు పిల్లలు ఎదగకుండానే చేయాలి, ప్రశ్నించే తత్వం ముందుకు రావద్దు అనేటువంటి ఆలోచనతోని మరి గురుకులాలని అసలు అంధకారంలోకి నెట్టేసారు పూర్తిగా.
గారి నాయకత్వంలో అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి అన్ని రంగాలను కూడా అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఓడించి ప్రజలు ఇవాళ గోసపడతా ఉన్నారు. ఆ గోస తీరాలంటే కాంగ్రెస్ పార్టీకి కారు కాల్చి మూత పెట్టాలి. కాంగ్రెస్ పార్టీని బొంద పెడితేనే మళ్ళీ తెలంగాణ విముక్తి వెళ్తుంది అని చెప్పేసి మరి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా ఇప్పటికైనా కానీ గమనించాలి. ఎందుకంటే గ్రామాలలో పిరికెడు బ్లీచింగ్ పౌడర్ కూడా లేనటువంటి పరిస్థితి, దోమలకి పిచికారీ చేయడానికి దోమల మందు లేనటువంటి పరిస్థితి, మరి ఎక్కడ చెత్త చెదారం అంతా కూడా ఎక్కడికక్కడ పేరకపోయినటువంటి పరిస్థితి. అందుకని గ్రామాల్లో ఆ రోజు పల్లె ప్రగతి పేరుతోని మరి ప్రతి నెల టెన్జన్గా నిధులు ఇవ్వబట్టే గ్రామాలను కూడా అద్భుతంగా కూడా మరి అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్వీర్యం చేసింది గ్రామాలన్నింటినీ కూడా. అందుకే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెబితేనే మళ్ళీ గ్రామాల అభివృద్ధి చెందుతాయని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞులైనటువంటి ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ తరఫున.